Hello friends, welcome to Tridevi cooking channel. కాకరకాయ అంటే చేదు అని ఇప్పటి వరకు తప్పించుకుంటున్నారా? ఈరోజు మనం చేస్తున్న స్పెషల్ కాకరకాయ వేపుడు చూసాక మీ అభిప్రాయం మారిపోతుంది. కాకరకాయ వేపుడు చేయడానికి ముందుగా ఈ పదార్థాలన్నీ సిద్ధం చేసి ఉంచుకోవాలి. ఉల్లిపాయలు మీడియం సైజ్ అయితే 2 తీసుకోండి, పెద్దదైతే 1 తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని కొద్దిగా అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లిపాయ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా లవంగాలు, కొద్దిగా పట్టా, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. వేసుకున్న పదార్థాలన్నిటినీ కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం మనం చేసుకున్న పేస్ట్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం ఒక పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలను తీసుకుని ఈ విధంగా మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలి. పూర్తిగా కట్ చేయకూడదండి. ఈ విధంగా మధ్యలో వరకే ఘాటు పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మనం తీసుకున్న కాకరకాయలన్నిటినీ ఘాటు పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో మనము ఘాటు పెట్టి ఉంచుకున్న కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. సగం కప్పు పెరుగు వేసుకోవాలి. సగం టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. కాకరకాయలు అస్సలు చేదుగా ఉండకూడదు అంటే ఈ విధంగా పెరుగు, చింతపండు వేసుకోవడం వల్లనే. ఈ విధంగా చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మనము వేసుకున్న పదార్థాలన్నిటినీ కాకరకాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని కాకరకాయ ముక్కలు పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. కాకరకాయ ముక్కలను మధ్య మధ్యలో కలుపుతూ నీళ్ళు మొత్తం ఈ విధంగా ఎగిరిపోయి కాకరకాయ ముక్కలు పూర్తిగా ఉడికిపోవాలి. కాకరకాయ ముక్కలు పూర్తిగా ఉడికిపోయాక ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని తీసుకుని ఈ ఘాట్ల మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. ఇదే విధంగా వీడియోలో చూపించినట్టు మనము తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని పూర్తిగా ఉడికించిన కాకరకాయ ముక్కల ఘాట్లలో స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని కాకరకాయలను స్టఫ్ చేసుకోవడం పూర్తయ్యాక ఒక ప్యాన్లో 30 గ్రాములు నూనెని వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక మనము స్టఫ్ చేసి పెట్టుకున్న అన్ని కాకరకాయ ముక్కలను వేసుకోవాలి.
ఈ recipe కి చిన్నగా ఉన్న కాకరకాయలను తీసుకోండి. అవి చాలా బాగా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మిగిలిన మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న మసాలాలన్నీ కాకరకాయ ముక్కలకు బాగా పట్టేలాగా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. 15 నిమిషాల వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకుని ఆ తరువాత ఒక 15 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మూత తీసి కాకరకాయ ముక్కలు క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా క్రిస్పీగా కాకరకాయ ముక్కలు వేగే వరకు వేయించుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరంగా అస్సలు చేదే లేకుండా మన సూపర్ టేస్టీ Kakarkaya fry తయారైపోయింది. ఈ Kakarkaya fry 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ Kakarkaya fry డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకి వారానికి ఒక్కసారి అయినా తింటే చాలా మంచిది. అలాగే 15 రోజులకి ఒక్కసారైనా కనీసం ఈ Kakarkaya fry ఇంట్లో అందరూ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. డయాబెటిక్స్తో ఉన్నవాళ్ళు ఈ కాకరకాయ ఫ్రైని వేడి వేడి బ్రౌన్ రైస్తో కానీ మిల్లెట్స్తో కానీ నెయ్యి వేసుకొని తినండి. అలాగే వేడి వేడి అన్నంలో ఈ Kakarkaya fry కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఈ Kakarkaya fry recipe ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ recipe కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మధ్యాహ్నం 1 గంటకి మన ఛానల్లో సరికొత్త రెసిపీలు పోస్ట్ అవుతాయి. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.